So good afternoon friends, welcome to my channel. ఈరోజు May 1, 2025 current affairs చూద్దాము. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే World Audio Visual and Entertainment Summit, దాన్నే మనం వేవ్స్ సమ్మిట్ అని అంటాము. వేవ్స్ సమ్మిట్ 2025 ఎక్కడ జరగనుంది అంటే ముంబైలో. సో దీన్ని మనకి ప్రధాని ప్రారంభిస్తారు ఈ రోజున, అంటే మే 1న ప్రారంభిస్తారనమాట. అయితే ప్రధాని మోదీ 3 రాష్ట్రాల్లో పర్యటించనున్నారు, మహారాష్ట్ర, కేరళ, ఏపీలలో. అయితే కేరళ రాజధాని తిరువనంతపురం సమీపంలో 8,900 కోట్ల వ్యయంతో ఏర్పాటు చేసినటువంటి Vizhinjam international deep water multipurpose సీపోర్ట్ని ప్రారంభిస్తారనమాట. ఇది సీపోర్ట్ నేమ్ అనమాట, Vizhinjam international deep water multipurpose సీపోర్ట్ని ప్రారంభిస్తారు. అట్లాగే భారత్లో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేస్తున్నటువంటి వేవ్స్ 2025 సదస్సు అనేది 4 డేస్ జరుగుతుందన్నమాట. అంటే ఫస్ట్ టైం మన ఇండియాలో కండక్ట్ చేస్తున్నారు. ఇది 4 డేస్ జరగనుంది ఈ సదస్సు. So media, entertainment, digital innovation రంగాల్లో భారత్ను ప్రపంచ కేంద్రంగా నిలిపేందుకు ఉద్దేశించినటువంటి ఈ సదస్సు వివిధ దేశాల ఆవిష్కర్తలు, స్టార్టప్లు, పరిశ్రమల నిర్వాహకులు, విధాన రూపకర్తలను ఒకే వేదిక మీదకు తీసుకువస్తుందన్నమాట ఈ వేవ్స్ 2025 సదస్సు అనమాట. మరి దీని యొక్క ట్యాగ్ లైన్ ఏంటి వేవ్ 2025 అంటే కనెక్టింగ్ క్రియేటర్స్ కనెక్టింగ్ కంట్రీస్. ఓకేనా, కనెక్టింగ్ క్రియేటర్స్ కనెక్టింగ్ కంట్రీస్ అనే ట్యాగ్ లైన్ తోటి ఈ సదస్సు అనేది జరగనుంది. ఈ సదస్సుకి 90 దేశాల నుండి 10,000 మందికి పైగా కూడా వస్తారని చెప్పేసి అంచనా వేస్తున్నారు. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే Asia under 15 under 17 boxing championship. అయితే భారత్ అండర్ 15 విభాగంలో అత్యధిక పతాకాలతో అగ్రస్థానంలో ఉందన్నమాట. సో 10 స్వర్ణాలతో సహా 25 పతాకాలు, అంటే మొత్తం 25 పతాకాలు సాధిస్తే అందులో 10 స్వర్ణాలు సాధించింది ఇండియా. అట్లాగే మహిళా బాక్సర్లు 15 కేజీల బరువు విభాగాల్లో 10 బంగారు పతకాలు, 4 కాంస్య పతకాలు కూడా సాధించడం జరిగింది. అంటే మహిళా బాక్సర్లు వాళ్ళు ఎంత సాధించారు అని అంటే 10 ఏమో గోల్డ్, 4 వచ్చేసి బ్రాంజ్ మనకి పతకాలు అనేది సాధించడం అనేది జరిగింది. అట్లాగే బాలురు వచ్చేసి 35 కేజీల విభాగంలో సంస్కార్ వినోద్ అనే వ్యక్తి స్వర్ణాన్ని గెలిచడం అనేది కూడా జరిగింది ఈ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో. ఓకేనా, సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్ అనేవి తక్కువగా ఉన్నాయి. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, thank you very much.